SKS Suguna TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. నేను మీ bhairavdev saniggala astro numerologer. మనము ఫ్రీక్వెంట్గా 1 నుంచి 9 వరకు నెంబర్స్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ నుంచి వాళ్ళు ఏ ఏ స్టోన్ వాడుకోవాలి, మ్యారేజ్ కంపాటబిలిటీ ఇవన్నీ డిస్కస్ చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా మనం ఇప్పుడు 9వ నంబర్ గురించి తెలుసుకుందాం. ఈ 9వ నెంబర్ అనగానే 9, 18 అలాగే 27 అనమాట. ఈ ఈ ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఏ మంత్లో పుట్టినా వీళ్ళని మనము 9వ నెంబర్ పీపుల్గానే స్వీకరిస్తాం, పరిగణలోనికి తీసుకుంటాం అనమాట. ఈ 9వ నెంబర్ అంటే మనకు గుర్తుకు వచ్చేది కుజుడు. ఈ కుజుడు అనగానే ఏంటంటే ఈయన ఒక చాలా ధైర్యశాలి, క్షత్రియ వంశానికి చెందినవాడు. అలాగే ఆస్ట్రాలజీలో మేషరాశికి అలాగే వృశ్చిక రాశికి అధిపతిగా ఈయన ఉంటారనమాట. అంటే ఉదాహరణకు మనం జనరల్గా చెప్పుకోవాలంటే బాహుబలి కట్టప్పలాగా అనమాట. అంటే రవి ఏమో రాజు అయితే ఈ కుజుడు సైన్యాధికారి కట్టప్పలాగా అనమాట. అంటే బాహుబలి చెప్పినట్టు కట్టప్ప వింటాడు కాబట్టి రవి చెప్పినట్టు కుజుడు వింటాడనమాట. అంటే ఒక సైన్యాన్ని కాపాడడానికి పుట్టినటువంటి వాడే ఈ మంగళుడు అనమాట, కుజుడు అనమాట. అలాంటి కుజుడు యొక్క లక్షణాలతో ఉన్న వాళ్ళే ఈ 9 నెంబర్ పీపుల్గా మనం పరిగణలోకి తీసుకుంటాం అనమాట. వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా అగ్రెసివ్గా ఉంటారు, చాలా మొండిగా ఉంటారు, అంటే ధైర్యంగా ఉంటారు. అంటే ఎవరైనా సరే శత్రువులు వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొంటారు, వాళ్ళపైన విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వీళ్ళు ఏదైనా వృత్తి ఉద్యోగాల్లో ఉన్నట్లయితే వీళ్ళ బాసు చెప్పినట్లు, అంటే పై అధికారి చెప్పినట్టు బాగా వింటారు. ఆ బాస్ చెప్పినట్లు, ఒకవేళ ఆ బాస్కి ఏదైనా ప్రెషర్ ఉన్నట్లయితే ఆ ప్రెషర్ని వీళ్ళే తీసుకొని ఆ సమస్యని సాల్వ్ చేస్తారనమాట. అలాంటి మంచి లక్షణాలు ఉంటాయి. అంటే వీళ్ళు జనరల్గా వీళ్ళని ఎండు మిరపకాయతో పోలుస్తారనమాట. ఎండు మిరపకాయ ఎలా ఉంటుంది? ఒక్కసారి దాన్ని టచ్ చేసి నేలకు మీద పెట్టుకున్నట్లయితే దాని యొక్క స్వభావాన్ని బయటికి వస్తుంది అనమాట. ఎవరైనా సరే ఈ 9 నెంబర్ వాళ్ళు ఏంటంటే చాలా సింపుల్గా, చాలా అంటే చాలా మంచిగా ఉంటారు. ఒక్కసారి వీళ్ళని ఎవరైనా టచ్ చేసినారంటే ఎండు మిరపకాయ లాగా చాలా ఇదిగా అయిపోతారనమాట. వీళ్ళు ఒక్కొక్కసారి షార్ట్ టెంపర్గా ఉంటారు. వీళ్ళ యొక్క మాటలు ఎలా ఉంటాయని చాలా హార్ష్గా ఉంటాయన్నమాట. వీళ్ళు జనరల్గా వీళ్ళు ఆస్ట్రాలజీ ప్రకారం వీళ్ళ చార్ట్లో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి, ఎక్కువ గొడవలు పడుతుంటారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, అలాగే షార్ట్ టెంపర్గా ఉంటారు. అంటే అనవసరమైన గొడవలకు పోవడము. అలాగే వీళ్ళకి ఏంటంటే నీచంగా ఉన్నప్పుడు కుజుడు చార్ట్లో యాక్సిడెంట్స్ అవుతూ ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా వీళ్ళకి ఎక్కడో చోట తలకు కానీ, కాళ్ళకు కానీ, చేతులకు కానీ ఎక్కడైనా స్టిచ్చెస్ అనేవి ఖచ్చితంగా పడతాయన్నమాట కుజుడు వీక్గా ఉంటే. అదే కుజుడు బలంగా ఉన్నాడు అనుకోండి చార్ట్లో, వీళ్లకు వాహనాలు బాగా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళ యొక్క మాటకు విలువ ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా వృత్తి ఉద్యోగాల్లో శత్రువులతో విజయాన్ని సాధించగలుగుతారు. ఇది అనమాట వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ మనం తీసుకున్నట్లయితే. అలాగే వీళ్ళ యొక్క కెరియర్ని మనం తీసుకున్నట్లయితే వీళ్ళు చాలామంది ఎక్కువ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లలో బాగుంటారు.
అలాగే టెక్నికల్ రంగాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. వీళ్ళు ఎక్కువ చాలామంది 9 నెంబర్లో పుట్టిన వాళ్ళు మీరు అబ్జర్వ్ చేయండి, డిఫెన్స్లో ఎక్కువ ఉంటారు. ఆర్మీలో పోలీస్ అధికారిగా, తర్వాత ఏ ఆర్మీకి పెద్ద పెద్ద ప్రొఫెషన్స్లో కూడా వీళ్ళు ఉంటారన్నమాట. డిఫెన్స్లో ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. అలాగే వీళ్ళు ఏదైనా బిజినెస్ చేసినట్లయితే real estate business, social servicing related business ఏదైనా సరే వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. కంపెనీలో వీళ్ళు డీలర్స్గా, ప్రమోటర్స్గా ఉంటారు. అంటే ఒక కంపెనీని బాగా ప్రమోట్ చేయాలంటే ఈ 9 నెంబర్ పీపుల్ కూడా ఆ కంపెనీలో ఉన్నారంటే బాగా ప్రమోట్ చేస్తారు కంపెనీని. సో ఇవి వీళ్ళ యొక్క కెరియర్గా మనం తీసుకోవచ్చు. ఈ మామూలుగా జనరల్గా వీళ్ళ యొక్క పాజిటివ్స్ తీసుకున్నట్లయితే ధైర్యంగా ఉంటారు, అలాగే చాలా సింప్లిసిటీగా ఉంటారు. అలాగే వీళ్ళు ఏదైనా ఒక పనిని, కష్టమైన పనిని కూడా చాలా చాలా సింప్లిసిటీగా, ఇంటెలిజెంట్గా బాగా డీల్ చేయగలుగుతారు అనమాట. ఇవి యొక్క పాజిటివ్గా తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క నెగిటివ్కి మనం ఏదైనా తీసుకున్నట్లయితే వీళ్ళు కొంచెం హార్స్గా మాట్లాడతారు, మొండిగా ఉంటారు, తర్వాత స్టబ్బర్న్ అనమాట. అంటే ఎవరి మాట వినరు. సో ఇవి కొంచెం మనము అంటే ఎవరైనా కొంచెం ఇలా స్టబ్బర్న్గా ఉండడం కన్నా ఎదుటి వాళ్ళు చెప్పేది అది మంచిగా చెడా అని ఒకసారి ఆలోచించుకొని దాన్ని ఒకవేళ మంచి అయితే స్వీకరించడము, చెడైతే వదిలేయడము, ఇలా ఉన్నట్లయితే వీళ్ళకి ఇంకా బాగా కలిసి వస్తుంది అనమాట. ఇవి నెగిటివ్గా తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క హెల్త్ రిలేటెడ్ ఏదైనా తీసుకున్నట్లయితే వీళ్ళకు అంటే వీళ్ళ కుజుని మనము బాహుజాలతో పోలుస్తాం, అంటే భుజాలతో కూడా కుజుని మనం పోలుస్తాం, చేతులతో కూడా మనం కుజుడిని మనం పోలుస్తాం. అంటే కుజుడు ఏంటంటే వీళ్ళ చేతులకి భుజాలకి కూడా అధిపతిగా ఉంటాడు. అంటే ఈ 9 నెంబర్లో పుట్టిన వాళ్ళు చేతులు బాగా పొడవుగా ఉంటాయి, భుజాలు బాగా వెడల్పుగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి అన్నమాట. వీళ్ళకు ఈ భుజాలకు సంబంధించిన రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే కొంచెం నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇంకోటి ఏంటంటే కుజుడు హై బీపీకి కూడా కారకుడు కాబట్టి హై బీపీ కూడా రావచ్చు అనమాట. ఇది ఈ యొక్క హెల్త్ రిలేటెడ్ చూసుకున్నట్లయితే. అలాగే వీళ్ళ యొక్క లక్కీ కలర్ మనం తీసుకున్నట్లయితే రెడ్ కలర్ మోస్ట్ లక్కీ కలర్గా మనం తీసుకుంటాం. అలాగే వైట్ కలర్ కూడా మనము మోస్ట్ లక్కీ కలర్ కూడా తీసుకుంటాం అనమాట. ఈ లక్కీ కలర్స్. లక్కీ నెంబర్స్ తీసుకున్నట్లయితే 1వ number most luckiest number and 9 number most luckiest number, తర్వాత లక్కీ నెంబర్ 9, 3వ నెంబర్ తర్వాత లక్కీ నెంబర్ అనమాట. అలాగే వీళ్ళ యొక్క లక్కీ డేస్ తీసుకున్నట్లయితే మంగళవారము, ఆదివారము, గురువారము చాలా బాగా కలిసి వస్తాయి. అన్నింటిలో కల్లా మంగళవారం బాగా, ఆదివారం అంతకంటే బాగా కలిసి వస్తుంది అనమాట. ఇది లక్కీ డేస్గా తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క లక్కీ స్టోన్ ఏదైనా తీసుకున్నట్లయితే వీళ్ళ యొక్క పగడం పెట్టుకున్నారంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే కుజుడికి రెడ్ కలర్ పగడం స్టోను వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మ్యారేజ్ కంపాటబిలిటీ తీసుకున్నట్లయితే వీళ్ళు 1వ నెంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు 9వ నెంబర్లో వాళ్ళని చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. అలాగే 3వ నెంబర్ వారిని చేసుకుంటే మీడియంగా కలిసి వస్తుంది అనమాట. ఇవి వీళ్ళ యొక్క మ్యారేజ్ కంపాటబిలిటీ. సో మనం ఏంటంటే 9వ నెంబర్ గురించి పూర్తిగా చెప్పుకున్నాం, అంటే క్యారెక్టరిస్టిక్స్ నుంచి మొదలు పెట్టుకొని మ్యారేజ్ కంపాటబిలిటీ వరకు కూడా చెప్పుకున్నాం అనమాట. ఏంటంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా ఇవి వీళ్ళ యొక్క లక్షణాలు.
ఏదైనా సరే నెంబర్ ప్రకారం మనం చెప్పుకున్నప్పుడు ఒక 60% నుండి 70% వరకు మాత్రమే మనం రిజల్ట్ తీసుకోవాలి. పూర్తి రిజల్ట్ కావాలంటే వీళ్ళ చార్ట్ని అనలైజ్ చేయాలి. అలాగే వీళ్ళ పేరు ఏ నెంబర్లో ఉందో కూడా చూసుకోవాలి. ఒకవేళ చార్ట్లో బాగుండి పేరులో రాంగ్ నెంబర్ ఉంది అనుకోండి, మనం చెప్పినవన్నీ కూడా 40% మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలన్నమాట.